ప్రజలారా అందరికీ నమస్తే. మణుగూరు సింగరేణికి సంబంధించిన ఒక వార్త అయితే ఎమ్మెల్యే పాయం గారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్ళిండు. అదేంటో తెలుసుకుందాం. ఈ DD9 వార్తలు అయితే ఒక వార్త ప్రచురించిండ్రు. మణుగూరు సింగరేణి మనుగడకు పీకేఓసి గని అత్యంత అవసరం. సింగరేణి కేటాయించకపోతే మణుగూరుకు తీవ్ర నష్టం. మణుగూరు ప్రాంత అభివృద్ధికి పూర్తిగా కుంటుపడే పరిస్థితి. సానుకూలంగా స్పందించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అని అయితే ఒక వార్త రాసిండ్రు. వాస్తవమే, మణుగూరు మనుగడ సింగరేణి లేకపోతే మణుగూరుకి మనుగడ లేదనేది వాస్తవం. గతంలో మనం దీని మీద రౌండ్ టేబుల్ సమావేశం కూడా వివిధ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల నాయకులతో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మనం పాయం వెంకటేశ్వర్లు గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం గతంలో, అఖిలపక్ష రాజకీయ నాయకులతో కలిసి. మణుగూరికి సింగరేణి తలమానికం. సింగరేణి మీద దాదాపు ఇటు ఉద్యోగస్తులు కానీ, వ్యాపారులు కానీ, కోల్ ట్రాన్స్పోర్ట్ లారీ డ్రైవర్స్ కానీ, చాలా రకాల మెకానిక్స్ కానీ చాలామంది బతుకుతుండ్రు సింగరేణి మీద. ఈ సింగరేణిలో మనకి ఉద్యోగం లేదు అనుకోవడం, సింగరేణితో మనం ఏమైనా దాంట్లో జాబ్ చేస్తున్నామా, సింగరేణికి మనకి అవసరం లేదనుకోవడం చాలా తప్పు ప్రజలారా. సింగరేణి ఉంటేనే మణుగూరు మనుగడ సాధ్యమవుతుంది. గత 1970 నుంచి 2025 వరకు కొన్ని ఓసీ గనులు కొన్ని మూతపడే అవకాశం ఉంది. 2027 వరకు, 2030 వరకు. అది పూర్తిగా ఈ వార్తలోకి వెళ్ళి ఏం జరుగుతుందనేది తెలుసుకుందాం. పాయం వెంకటేశ్వర్లు గారు అసలు డిప్యూటీ సీఎంని కలిసి దీంట్లో ఏం రాసిండు అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మణుగూరు సింగరేణి మనుగడకు పీకేఓసీ గని అత్యంత అవసరం. సింగరేణి విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే పాయం. సింగరేణికి కేటాయించకపోతే మణుగూరుకు తీవ్ర నష్టం. మణుగూరు ప్రాంత అభివృద్ధి పూర్తిగా కుంటుపడే పరిస్థితి. సానుకూలంగా స్పందించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అని అయితే హెడ్లైన్స్ పెట్టి రాసిండ్రు. మణుగూరు ప్రాంతంలోని ప్రతిష్టాత్మకమైన PKOC deep side open cast mining గనిని తెలంగాణ జెన్కోకు కాకుండా సింగరేణి కాలరీస్ కంపెనీ కేటాయించాల్సిందేనని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు విజ్ఞప్తికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మరియు ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క మల్లు సానుకూలంగా స్పందించారు. ఈ విషయమై జనవరి 3వ తారీఖు 2026 అంటే నిన్న LR number 2096 by MLA by PN Pinapaka 2026 MLA Payam Venkateswara రాసిన లేఖను స్వీకరించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పినపాక నియోజకవర్గ ప్రజల భవిష్యత్తు, సింగరేణి కార్మిక కుటుంబాల భద్రతను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఇక ఈ లెటర్కి అయితే డిప్యూటీ సీఎం అయితే సానుకూలంగా స్పందించిండట. మణుగూరు పినపాక నియోజకవర్గ ప్రజల వాళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకొని నేనైతే ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుందని అయితే చెప్పినట్టయితే హామీ ఇచ్చినట్టు చెప్పిండ్రు. సింగరేణి జెన్కో పోటీపై ఆందోళన. ఇక ఈ సింగరేణి ఏదైతే PKOC deep side open cast mining ఉందో దానికి ఇటు సింగరేణి అటేమో జెన్కో రెండు పోటీ పడుతున్నాయి. అయితే జెన్కోకి కాకుండా సింగరేణికి కేటాయించాలనేది ఇక్కడ ప్రాంత వాసుల అభిగతం. అందులో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ, ఎందుకంటే జెన్కోకి వెళ్ళిపోతే ప్రైవేట్ పరం అయిపోతుంది, అదే సింగరేణిలో ఉంటే యథాతథంగా కొనసాగుతుంది అనేది ఒక ఇది. మణుగూరు పీకేఓసి డీప్ సైడ్ గనిని దక్కించుకోవడానికి సింగరేణి మరియు తెలంగాణ జెన్కో సంస్థల మధ్య పోటీ నెలకొని ఉందని, దీనిపై జనవరి 6, 2026 లోపు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఎమ్మెల్యే తన లేఖలో వివరించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని గనిని సింగరేణికే కేటాయించేలా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఇక దీనిపై జనవరి 6 అంటే ఎల్లుండి, జనవరి 6 ఎల్లుండి, జనవరి 6 ఎల్లుండి 2026 లోపు కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నదంటే దానిలోపే రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పందించి కేంద్రాన్ని ఒప్పించి ఒక అవకాశం తీసుకోవాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసి గనిని సింగరేణికి కేటాయించేలా చర్యలు తీసుకోవాలని అయితే పాయం వెంకటేశ్వర్లు ఈ లేఖలో అయితే పేర్కొన్నాడు. ఇక ఆ లేఖలో ఏమేమి రాసిందంటే సుమారు 181 మిలియన్ టన్నుల బొగ్గు నిల్వలు ఉన్నాయి. నాణ్యత వచ్చేసి బొగ్గు నాణ్యత వచ్చేసి G8 grade బొగ్గు. లాభాలు సుమారుగా 1500 కోట్ల ఆదాయం వస్తుంది. ఏది ఇప్పుడు డీప్ సైడ్ ఓపెన్ కాస్ట్ వల్ల. విస్తీర్ణం వచ్చేసి 607 హెక్టార్లు, అది మొత్తం అటవీ ప్రాంతము. ఇక గని జీవితకాలం వచ్చేసి 20 సంవత్సరాలు. సింగరేణికి కేటాయించకపోతే మణుగూరుకు తీవ్ర నష్టం. ఈ గనిని సింగరేణికి కాకుండా జెన్కోకు కేటాయిస్తే మణుగూరు ప్రాంతం తీవ్రమైన ఆర్థిక సామాజిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని ఎమ్మెల్యే పాయం హెచ్చరించారు. 2031 నాటికి పీకేఓసి 2, 2027 నాటికి OC4 గనులు మూతపడే ప్రమాదం, మణుగూరు ప్రాంత అభివృద్ధికి పూర్తిగా కుంటుపడే పరిస్థితి, సింగరేణి పర్మనెంట్ ఉద్యోగుల బలవంతపు బదిలీలు, సుమారు 1000 మంది కాంట్రాక్ట్ కార్మికులు, 1500 మంది ఓబీ వర్కర్లు ఉపాధి కోల్పోయే ప్రమాదం, బొగ్గు రవాణాపై ఆధారపడ్డ లారీ యజమానులు కానీ డ్రైవర్లు, క్లీనర్లు, మెకానిక్ షెడ్ల నిర్వాహకులు జీవనాధారం దెబ్బతినే పరిస్థితి, భూములు ఇళ్ల ధరలు భారీగా పడిపోవడం ద్వారా ప్రాంత ఆర్థిక వ్యవస్థ కుదేలయ్యే ప్రమాదం. భట్టి విక్రమార్క హామీపై ఈ అంశంపై స్పందించిన ఉప ముఖ్యమంత్రి మల్లు పినపాక నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలు, సింగరేణి కార్మిక కుటుంబాల భవిష్యత్తును ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. కేంద్ర ప్రభుత్వంతో చర్చించి పీకేఓసి డీప్ సైడ్ గన్ని సింగరేణికి కేటాయించేలా పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తామని హామీ ఇచ్చారని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్ గారు అయితే తెలపడం జరిగింది. వాస్తవంగా ఇది మన మణుగూరు మనుగడ కష్టమేనా అని గతంలో కూడా మనం కొన్ని కథనాలు ప్రచురించినాం, దీని మీద ఫైట్ చేసినాం, చాలా చేసినాం, దీని మీద రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసినాం. వివిధ రాజకీయ నాయకుల పార్టీలతో అందరితో కలుపుకొని మణుగూరు మనుగడ భవిష్యత్తుపై దీన్ని సుదీర్ఘకాలంగా మనం దీంతో ఫైట్ చేస్తున్నాం మన ఛానల్ ద్వారా. ఎమ్మెల్యే గారు మొత్తానికైతే పాయం వెంకటేశ్వర్లు గారు అసెంబ్లీ సమావేశాల కాలంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కలిసి అయితే సింగరేణి మనుగడపై ఒక వినతి పత్రం ఇవ్వడం అయితే చాలా శుభ పరిణామం ఇది. ఈ క్లియర్ కట్గా చెప్పిండు, 1500 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, ఇంకొక 20 ఇయర్స్ ఎక్స్టెన్షన్ అవుతుంది. అట్లనే చాలా మందికి ఇక్కడ లారీ డ్రైవర్లు కానీ, మెకానిక్లు కానీ, వ్యాపారస్తులు కానీ అన్ని రకాల వారికి ఆర్థికంగా ఈ గని లేకపోతే ఇప్పుడు జెన్కోకి కేటాయిస్తే మాత్రం మణుగూరు మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని చెప్పేసి అయితే ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. భట్టి విక్రమార్క గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం అనే చెప్పాలి.